Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు జగన్మాతను ప్రార్థిస్తున్నారు. అమ్మా, బ్రహ్మజ్ఞానం ద్వారా నన్ను బాహ్య స్మృతి రహితునిగా చేయవద్దు, నాకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించవద్దు. అమ్మా, భయంతో బెదిరిపోతున్నాను. నేను నీ బిడ్డను, నాకు కావలసింది అమ్మే. బ్రహ్మజ్ఞానానికి కోటి దండాలు, దాన్ని కోరిన వారికే ఇవ్వు. ఆనందమయి ఆనందమయి ఈ విధంగా ప్రార్థించారు. తర్వాత మరలా మరొక సందర్భంలో రామకృష్ణుల వారు జగన్మాతను ప్రార్థిస్తున్నారు. అమ్మా, నేను స్వయంగా ఏదైనా చేస్తున్నానా? నువ్వే కదా సమస్తం చేస్తున్నావు. నేను యంత్రాన్ని, నువ్వు దాన్ని నడిపేదానవు. రామకృష్ణుల వారు తర్వాత భక్తులతో చెప్తున్నారు, ఇదిగో చూడండి, సచ్చిదానందాన్ని పొందకుంటే అంతా వ్యర్థమే సుమా. అంటే సచ్చిదానందాన్ని పొందాలి, పొందలేదంటే జీవితం అంతా వ్యర్థం అంట. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, వివేక వైరాగ్యాలను మించిన వస్తువు వేరే ఏమీ లేదు. సంసార ఆసక్తుల భగవత్ ప్రేమ క్షణభంగురం. ఎర్రగా కాలిన ఇనుప పెనం మీద నీటి చుక్క ఎంతసేపు ఉంటుంది? అదే రీతిలో ఒక పువ్వును చూస్తే చాలు, ఆహా, భగవంతుని సృష్టి మహిమ ఎంత గొప్పది అంటూ ఆశ్చర్యపోతూ ఉంటారు. వ్యాకులత కావాలి. తన వాటా ఆస్తికై కుమారుడు గగ్గోలు పెడితే తల్లిదండ్రులు సమాలోచించుకొని నిర్ణీత కాలానికి మునుపే అతనికి వాటా పంచి ఇస్తారు. మనోవ్యాకులతతో ప్రార్థిస్తే భగవంతుడు వినే తీరుతాడు. ఆయన మనకు జన్మనిచ్చినప్పుడే ఆయన గృహంలో మనకు వాటా కూడా ఏర్పడింది. భగవంతుడు మన స్వంత తండ్రి, స్వంత తల్లి. ఆయన వద్ద మనం పట్టుపట్టవచ్చు. నా ముందుకురా, లేకుంటే కత్తితో గొంతు కోసుకుంటాను అంటూ ఆయన్ను నిలదీయవచ్చు.
ఇంకా రామకృష్ణుల వారు జగజ్జననిని ఏ విధంగా ప్రార్థించాలో నేర్పుతున్నారు ఇక్కడ. నేను కొన్ని సమయాల్లో అమ్మా ఆనందమయి, నువ్వు దర్శనం ఇచ్చే తీరాలి అని బలవంతం పెట్టేవాడిని. కొన్ని సందర్భాలలో ఓ దీననాథ జగన్నాథ, నేను నీ జగత్తులోని వాడినే, నేను జ్ఞానహీనుడను, సాధనహీనుడను, భక్తిహీనుడను, నాకేమీ తెలియదు, దయచూపి నీ దర్శనం ఇచ్చి తీరవలసిందే అని ప్రార్థించేవాడను. రామకృష్ణుల వారు ఈ విధంగా భగవంతుణ్ణి ఏ విధంగా ప్రార్థించాలో కరుణ పొంగి పొరలే కంఠస్వరంలో భక్తులకు విశదపరుస్తున్నారన్నమాట. వారి కరుణాపూరిత కంఠస్వరం విని భక్తుల హృదయాలు కరిగిపోయాయంట. మహిమాచరణి యొక్క కళ్ళు ఆర్ద్రమైపోయాయి. శ్రీరామకృష్ణుల వారు శివపూర్ భక్తులతో మాట్లాడుతున్నారు. భగవంతుడొక్కడే సత్యం, మిగిలినవన్నీ అనిత్యాలు. యజమాని అతడి తోటవలే భగవంతుడు ఆయన ఐశ్వర్యం. లోకులు తోటను చూస్తారే గాని యజమాని కోసం ఎందరు వెతుకుతారు? వారిలో ఒక భక్తుడు అంటారు, స్వామి మరి తరుణోపాయం ఏమిటి? అప్పుడు రామకృష్ణుల వారు చెప్తారు, సదసత్ విచారణ, భగవంతుడే సత్యం, మిగిలినవన్నీ అనిత్యాలు. ఇలా సర్వదా విచారణ చేయండి. వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థించాలి. సదసత్ విచారణ అంటే సత్ అసత్, ఏది సత్యం ఏది అసత్యం అని. ఇది వింటూ ఆ భక్తుడు మరలా అడుగుతున్నారు, మరి ఈ విధంగా చేయడానికి తీరిక ఎక్కడుందండి? అప్పుడు రామకృష్ణుల వారు, తీరిక ఉన్నవారు ధ్యానం భజనలు చేయాలి. బొత్తిగా తీరిక దొరకని వారు రోజు 2 సార్లు హృదయపూర్వకంగా భగవంతునికి ప్రణమిల్లాలి. ఆయన అంతర్యామి, మనం ఏం చేస్తున్నామో ఆయనకు తెలుసు. మీకు అనేక వ్యాపకాలు, ఆయన్ను ప్రార్థించడానికి మీకు తీరిక ఉండదు. ఆయనకు ముక్తారునామా ఇచ్చివేయండి. కానీ ఆయన్ను పొందకుంటే, ఆయన దర్శనం కాకుంటే అంతా వ్యర్థమే. అంటే ఈ విధంగా చెప్తూ చివరికి మరలా ఏమని చెప్తున్నారు? ఈ జీవితంలో భగవత్ సాక్షాత్కారం కలిగినప్పుడే ఈ జీవితం సద్వినియోగపరుచుకున్నట్లు, లేదంటే జీవితం అంతా కూడా వ్యర్థమైపోయినట్లే.
మరొక భక్తుడు రామకృష్ణుల వారితో అంటున్నారు, మిమ్మల్ని చూస్తే భగవంతుణ్ణి చూసినట్లేనండి. ఇప్పుడు రామకృష్ణుల వారు అంటారు, మరోసారి అలా అనవద్దు. అలలు గంగకు చెందినవి, గంగ అలలకు చెందదు. నేను ఒక గొప్ప వ్యక్తిని, నేను ఎలాంటి వాడను, ఇటువంటి అహంకారం నశించుకుంటే భగవంతుణ్ణి దర్శించలేం. నేను అనే మట్టి గుట్టను భక్తి అనే కన్నీళ్లతో కరిగించి నేలమట్టం చేసివేయాలి. భక్తుడంటారు, భగవంతుడు మమ్మల్ని సంసారంలో ఎందుకు ఉంచాడు? రామకృష్ణుల వారు, సృష్టి కొనసాగడానికి. అది ఆయన ఇచ్ఛ, ఆయన మాయ. కామనీ కాంచనాల ద్వారా మనల్ని మైమరిపిస్తూ ఉన్నాడు. భక్తుడు, ఎందుకు మైమరిపించాలి? ఆయన ఇచ్ఛ ఎందుకు ఈ విధంగా ఉంది? రామకృష్ణుల వారు అంటారు, ఒక్కమారు ఆయన భగవదానందాన్ని చవిచూపితే ఆ తరువాత ఇంకెవ్వరూ కూడా సంసార జీవితం గడపరు, సృష్టి కూడా కొనసాగదు. అదే విధంగా అంటే బియ్యాన్ని పెద్ద పెద్ద బస్తాలలో గిడ్డంగిలో వ్యాపారి నిల్వ చేసి ఉంచుతాడు. ఎలుకలు అటువైపుకు రాకుండా ఒక చేటలో కొంచెం చక్కెర కలిపిన పేలాలను ఉంచుతాడు. ఆ చక్కెర రుచిలో మైమరిచిన ఎలుకలు రాత్రంతా ఆ పేలాలను కొరుకుతూ ఉంటాయి. బియ్యం కోసం వెతకు. కానీ కొంచెం ఆలోచించి చూడు, ఒక సేరు వడ్ల నుంచి 14 సేర్ల పేలాలు తయారవుతాయి. కామనీ కాంచన సుఖం కంటే భగవదానందం చాలా రెట్లు అధికం. భగవద్ రూపాన్ని చింతన చేస్తే రంభా తిలోత్తమాదుల సౌందర్యం కూడా చితాభస్మంలాగా తోస్తుంది. భక్తుడు మళ్ళా అడుగుతున్నారు, భగవంతుణ్ణి పొందాలనే వ్యాకులత ఎందుకు కలగదు? రామకృష్ణుల వారు, భోగవాంఛలు తీరనంత వరకు మనోవ్యాకులత కలగదు. కామనీ కాంచనాల పట్ల ఉన్న తృష్ణ మేరకు తృప్తి కలగని పక్షంలో జగజ్జనని జ్ఞాపకమైనా రాదు. పిల్లవాడు ఆటల్లో పూర్తిగా మునిగి ఉన్నప్పుడు తల్లి కోసం వెతకడు. ఆట పూర్తి కాగానే అమ్మ వద్దకు వెళ్తాను అంటాడు. హృదయ కుమారుడు పావురాళ్లతో ఆడుకుంటూ రా రా దగ్గరికి రా అని వాటిని పిలుస్తూ బుజ్జగిస్తూ ఉన్నాడు. పావురాళ్లతో ఆడుకోవడంలో ఆసక్తి తీరిపోవడంతో ఏడవసాగాడు. అప్పుడు ఎవరో అపరిచిత వ్యక్తి అతడి వద్దకు వచ్చి, రా, నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తాను అని అన్నాడు. వెంటనే అతడి భుజం మీద ఎక్కి భయం లేకుండా వెళ్ళాడు.
నిత్యసిద్ధులకు గృహస్థ జీవితంలోకి అడుగు పెట్టవలసిన అవసరం లేదు. వారికి భోగాసక్తి జన్మత తీరిపోతుంది. ఇక్కడ రామకృష్ణుల వారు హృదయ కుమారుడి యొక్క ఉదాహరణ చెప్తున్నారు. హృదయ అని ఒక అతను, ఒక సేవకుడు ఉండేవారు రామకృష్ణుల వారి దగ్గర. అంటే అక్కడ జరిగిన సంఘటన చూసి ఆ ఉదాహరణ ఎన్నోసార్లు రామకృష్ణుల వారు చెప్పడం జరిగిందన్నమాట. చిన్నపిల్లలు ఆటల్లో మునిగిపోతూ ఉంటారు, తల్లి గుర్తుకు రాదు. తల్లి గుర్తొచ్చిన తర్వాత ఎన్ని రకాల ఆట బొమ్మలు ఇచ్చినా సరే తృప్తి చెందరు. అమ్మే కావాలి అన్నప్పుడు అమ్మ వెంటనే వస్తుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ బియ్యం గురించి కూడా ఒక ఉదాహరణ చెప్తున్నారు. పెద్ద పెద్ద బస్తాల్లో గిడ్డంగిలో ఆ వ్యాపారి నిల్వ చేసి ఉంచుతాడు. అయితే ఎలుకలు అక్కడికి ప్రవేశించకుండా, అటువైపుకు రాకుండా దానికి దగ్గరలోనే ఈ చక్కెర కలిపిన పేలాలను ఉంచుతాడనమాట. అప్పుడు ఎలుకలు వీటితోనే తృప్తి చెంది ఆ బియ్యాన్ని తినుకుంటూ ఉంటాయి. అదేవిధంగా ఈ సంసారంలో ఉన్న చిన్న చిన్న సుఖాలకి భోగాలకి ఆకర్షితులై ఎక్కువ మంది వాటితోనే తృప్తి చెందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అసలైన ఆనందం కోసం ప్రయత్నించరు. అయితే నిజానికి మనం చూసినట్లయితే కామనీ కాంచనాల సుఖం కంటే కూడా భగవదానందం ఎన్నో రెట్లు అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సంసార సుఖాలకి భోగాలకి మనం ప్రాధాన్యం ఇవ్వకుండా భగవదానందం కోసం ప్రయత్నించినట్లయితే అది నిజమైన ఆనందం అవుతుంది, శాశ్వతమైన ఆనందం అవుతుంది. అయితే ఈ మాయ ప్రభావం ఎంత గొప్పగా ఉంటుంది అంటే, ఎంత శక్తివంతమైనది అంటే, మనిషి సాధారణంగా ఈ సుఖాలకి భోగాలకి, సాంసారిక సుఖాలకి భోగాలకి, కామనీ కాంచనాలకి వశమైపోతాడు, భగవంతుణ్ణి పూర్తిగా మర్చిపోతూ ఉంటాడు. కాబట్టి మనం ఈ విషయానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి మనకి బయటికి కనిపించే ఈ సుఖాలు భోగాలు ఇవన్నీ కూడా క్షణికం, నిజమైన ఆనందం మరొకటి ఉంది. ఈ విషయాన్ని ఎప్పుడు మనం గుర్తించుకోగలిగితే ఈ సంసార బంధాల్లో మనం చిక్కుపడకుండా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం.